మావయ్య, సీతకి నిజం ఎలా చెప్పాలో తెలియడం లేదు, కానీ చెప్పక తప్పని పరిస్థితి వచ్చేసింది.
వర్రీగాకయ్యా, నువ్వెవరవో తెలిసినా ఎంత కోపం వచ్చినా మెళ్ళో తాళిబట్టు విలువ తెలిసిన ఆడపిల్ల గనక తప్పనిసరిగా ఒప్పుకుంటుంది. అమ్మా సీత, ఎక్కడి నుంచి వస్తున్నావమ్మా? ఇప్పుడే అల్లుడు గారు నేను నీ గురించే తలుచుకుంటున్నాను.
నేను కూడా మీ అల్లుడు గారి గురించే తలుచుకుంటూ వచ్చాను.
బై బై, మీ హనీమూన్ ప్రయాణానికి కావాల్సిన కొనుక్కున్నావా?
నాకు కావాల్సింది కొనుక్కుందామంటే నాకు అది దొరకటం లేదు డాడీ.
It's all right, వెళ్ళేది ఢిల్లీయే కదా, కావాల్సినవన్నీ అక్కడే కొనుక్కోవచ్చు.
అవును, మనకు కావాల్సినవన్నీ అక్కడే కొనుక్కోవచ్చు సీత, you don't worry.
మాకు ఢిల్లీ టికెట్స్ ఎంత కొన్నారు డాడీ?
1500 చిల్లరైందమ్మా.
అంటే మన ఆఫీస్లో ఒక సేల్స్ మెన్ జీతం అంతే కదండి?
అంతే అయి ఉంటుంది. I don't know what uncle, me sales men కి.
ఎంత ఇస్తారో ఆయన అడగడం దేనికి? పుచ్చుకునేది మీరేగా.
Sita, what are you talking?
Shut up! అబద్ధాలు కట్టుకథలు చెప్పి నన్ను మోసం చేస్తావా? మా నాన్నగారి దగ్గర జీతం డబ్బుల కోసం పనిచేసేవాడివి నా దగ్గర మల్టీ మిలియనర్ల అబద్ధం చేస్తావా? ఎందుకో పనికిరాని నీ కుటుంబ సభ్యుల్ని గ్రేట్ పీపుల్ అని నాకు పరిచయం చేస్తావా? నా మెళ్ళో తాళిబొట్టుకి మోసం, అబద్ధం, కుట్రని మూడు ముళ్ళు వేసి నా బ్రతుకుని అన్యాయం చేస్తావా?
అమ్మా సీత, ఆవేశపడకు. ఈ పెళ్లి జరగడానికి కారణం అతను కాదమ్మా, నేను.
డాడీ,
అవునమ్మా, అతని అబద్ధాలను బలపరిచి నిన్ను నమ్మేటి చేసి ఈ పెళ్లి జరిపించింది నేనమ్మా.
డాడీ, ఈ పని నువ్వు చేసావా? ఒక మగవాడు పెళ్లి కాని ఆడపిల్ల ఆస్తి చూసి, అందం చూసి అబద్ధాలతో మోసం చేశాడంటే దానికి అర్థం ఉంది. కానీ ఒక కన్న తండ్రి సొంత కూతుర్ని పరాయి మగాడితో నాటకమాడి పెళ్లి జరిపించాడంటే బహుశా లోకంలో ఇదే మొదటిసారనుకుంటాను. పసితనం నుంచి అమ్మలేని నన్ను పెంచి పెద్ద చేసి అడిగింది కాదనక, కోరింది లేదనక నన్ను ఇంతదాన్ని చేశా. ఇప్పుడు ఆయనతో కలిసి నాటకమాడి నన్ను ఎందుకు మోసం చేశావు? ఎందుకు మోసం చేశావు డాడీ?
మంచి ప్రశ్న వేశావమ్మా, చాలా మంచి ప్రశ్న వేశావు. కానీ ఈ ప్రశ్న అడిగే ముందు జరిగిన విషయాలు ఏమిటో ఒక్కసారి గుర్తు తెచ్చుకో. ఒక ఆడపిల్లకు ఉండవలసిన మర్యాద సాంప్రదాయం మర్చిపోయి పేపర్లో మొగుడు కోసం ప్రకటనలు వేయించింది నువ్వు. ఆ ప్రకటనలు చూసి వచ్చిన కృష్ణను సెలెక్ట్ చేసుకుంది నువ్వు. అతన్ని మనసారా ప్రేమించి ఇంటికి తీసుకొచ్చి నాకు పరిచయం చేసింది నువ్వు. ఇందులో నా తప్పుందా? కృష్ణను చూశాక ఇంటర్వ్యూ పేరుతో నువ్వు పొరపాటుగా ప్రవర్తించిన, మొగుడు సెలక్షన్ అంటూ పొగరుమోతుగా ప్రవర్తించిన ఓ మంచి మనిషిని ఎంచుకునేటట్టు ఆ భగవంతుడు చేశాడని ఆనందించానమ్మా. అడ్డదారిలో వెళ్ళినా నేను ఆశించినట్టుగా గమ్యానికి చేరుకుంటున్నావని సంబరపడ్డానమ్మా. అందుకే ఈ పెళ్లి జరిపించడానికి నేను కొన్ని అబద్ధాలు చెప్పుంటాను. ఇది ఏ రకంగా తప్పమ్మా?
అంటే మోసం చేసి ఆయనతో పాటు
సీత, మళ్ళీ మళ్ళీ అతను మోసం అను. పెళ్లికి ముందే నీతో చెప్పాలనుకున్నాడు, కానీ నేనే చెప్పొద్దన్నాను. ఇది తప్పేమోనన్నాడు, కానీ ఇది తప్పనిసరని నేనే ఒప్పించాను. సీత, భగవంతుడు నిన్ను ఏ మోసగాడి చేతిలోనో పడేయకుండా ఒక మంచి మనిషి మనసున్న మనిషి చేతిలో పెట్టినందుకు నేను సంతోషించానమ్మా.
All right daddy, all right. జరిగిన దానికి కారకురాల్ని నేనేనంటావు, అన్నీ చేసింది నేనేనంటావు. ఆల్ రైట్, ఇప్పుడు కూడా నేను చేయాల్సిందేదో చేస్తాను.
సీత, ఏం చేస్తావు? నాకు విడాకులు ఇస్తావా?
మంగళసూత్రానికి విలువిచ్చేదాన్ని విడాకులిస్తానని అనను. కాకపోతే ప్రస్తుతం మన హనీమూన్కి వెళ్ళడం లేదా, మీ ఇంటికి ఆలుమగలుగా వెళ్ళబోతున్నా. అక్కడ నేను ఏం చేస్తానో, ఎలా ఉంటానో ముందు ముందు మీకే తెలుస్తుంది.
కృష్ణ, ఈ మొండిది తిక్కది మీ ఇంటికి కాపురానికి వచ్చి నిన్ను ఎన్ని కష్టాలు పెడుతుందో, మీ సంసారంలో ఎన్ని కలతలు రేపుతుందో అనే భయంగా ఉందయ్యా.
మావయ్య, మీరేం భయపడకండి. జీవితంలో ఎలాంటి ఛాలెంజ్నైనా ఎదుర్కొని విజయం పొందటం నాకు అలవాటే. మీ అమ్మాయి విషయంలో కూడా నేను గెలుస్తాననే నమ్మకం నాకుంది. కాకపోతే ఆనాడు రాముడు సీతను అగ్నిప్రవేశం చేయించాడు. ఈనాడు మీ సీత ఈ రాముని అగ్నిప్రవేశం చేయించబోతుంది. ఆ అగ్నికి ఏమాత్రం చెక్కు చెదరకుండా పవిత్రమైన మనిషిగా బయటకొస్తాననే నమ్మకం నాకుంది మావయ్య.
డాడీ, నేను అత్తవారింటికి వెళ్తున్నాను.
అమ్మా సీత, నిన్ను ఆడంబరంగానూ ఆర్భాటంగానూ పంపించాలని.
జరిగిన అబద్ధం పెళ్లికి ఇలా వెళ్ళటమే సరైన పద్ధతి. పదండి.
సీత, నీ ఆస్తి అంతస్తు చూసి నిన్ను పెళ్లి చేసుకోలేదు. నువ్వెక్కడి నుంచి ఏమీ తీసుకురావడానికి వీల్లేదు. కట్టుకున్న చీరతోనూ, నేను కట్టిన తాళితోనూ, కట్టుకున్న మొగుడుతోనూ నువ్వు నీ పుట్టింటి నుంచి బయలుదేరి రావాలి. That's all. Come on.
మా బాస్ చిరంజీవి ఇలాగే ఒక సినిమాలో ఫస్ట్ నైట్ అప్పుడు
ఆపుతావా నీ గోల? నే వెళ్ళా?
ఆపేశాను. వెళ్ళు. 1 minute. Okay, వెళ్ళు.
Thank you. సీత, మగాడికైనా ఆడదానికైనా జీవితంలో ఈ తొలి రాత్రి అనేది ఓ మరపురాని మధురమైన అనుభవం అంటారు. ఈ అనుభవంతో మనుషుల్లో ఆత్మీయతలు పెరుగుతాయి, ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకోవడం జరుగుతుంది. సీత, నేను నీకు ఎన్నో అబద్ధాలు చెప్పుండొచ్చు, కానీ ఒక్కటి మాత్రం నిజం. నేను మనస్ఫూర్తిగా మనసారా నిన్ను మొదటిసారి చూసినప్పుడే ప్రేమించాను. I love you Sita.
I love you.
ఆగండి, మీరు నన్ను ముట్టుకోవడానికి వీల్లేదు.
సీత.
అవును, తాళి కట్టారు గనక లోకం ముందు మీకు భారీగా తల ఉంచే ఉంటాను. కానీ నా మనసును మోసం చేశారు గనక నేనెన్నటికీ మీకు దగ్గర కాలేను.
సీత, ఏమిటి అర్థం లేకుండా?
అవును, లోకం దృష్టిలోనూ అందరి దృష్టిలోనూ మనం భార్యాభర్తలుగా ఉంటాం. కానీ శారీరకంగానూ మానసికంగానూ ఒకరికొకరు దూరంగానే ఉంటాం.
అంటే ఇది నువ్వు నాకు విధించే శిక్ష?
అవును, నన్ను మోసం చేసినందుకు, అబద్ధాలతో నన్ను పెళ్లి చేసుకున్నందుకు మీరు శిక్ష అనుభవించి తీరాలి.
ఆల్ రైట్ సీత, నేను నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది పవిత్రమైన భావంతోనే తప్ప కామంతో కోరిక తీర్చుకోవడానికి కాదు. నా మీద మనసు లేని నిన్ను ఎన్నటికీ తాకను. ఏదో ఒక రోజున నన్ను అర్థం చేసుకుని నువ్వు నా దగ్గరికి రావాలే తప్ప నేను మాత్రం నీ దగ్గరికి రాను. అంతవరకు లోకం దృష్టిలో మాత్రమే నీకు భర్తగా ఉంటాను. Good night.
ఏమిటే సుందు, ఇవాళ పొద్దున్నే లేచిపోయి తోట పని మొదలెట్టావు?
మనిషి అన్న తర్వాత ఏదో ఒక పని చేయాలిగా. మీ ఇలాగ తిని పడుకుంటే ఎలా?
ఏమిటి ఈ మధ్య ఎత్తి పొడుపులు ఎక్కువ అవుతున్నాయి? అబ్బా, ఫ్యాక్టరీ శరీరంగా కోత ఏమిటి? వీడేమిటి సంగీతం మీద పగబట్టిన వాళ్ళ రాగాన్ని చీల్చి చండాడేస్తున్నాడు?
అవే మాట్లాడండి. ప్రతిరోజు పొద్దున్నే ఆయన అక్కడ కూర్చొని రాగాల పని చేస్తుంటే నేను రోజూ వింటూ చక్కగా తోట పని చేసుకుంటూ ఉంటాను.
అంటే రోజు ఇటు తిరిగి కూర్చునే రాగాలాపన చేస్తూ ఉంటాడనమాట.
అవునండి, పచ్చటి ఆ విగ్రహం, చక్కటి ఆ రాగం.
ఇంక చాలే, నువ్వు ఆ మొక్కల్ని చెట్లని పీకుతూ ఉండు.